అమరావతి రాజధానిలో All India Services officers buildings మనం చూస్తున్నాం. గతంలో సగంలో ఆగిపోయిన బిల్డింగ్స్ ఇవి. ఈ జనవరి నుంచి నిర్మాణాలు చేపట్టారు. ఈ నెల మొదటి తేదీ నుంచి పనుల్లో వేగవంతం చేశారని చెప్పవచ్చు. చూడండి, ఇవి రెండు అంతస్తులు, మూడు అంతస్తులు ఈ విధంగా ప్రత్యేకంగా నిర్మాణాలు చేస్తున్నారు. Officers building, gazetted officers buildings అన్నమాట. ఇవి సగంలో ఆగిపోయిన గతంలో. అమరావతి రాజధానిలో అభివృద్ధి పనులు మీరు చూస్తున్నారు. ఇటీవల ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్ కొన్ని నిర్ణయాలు తీసుకుంది. అమరావతి రాజధానిలో Reserve Bank of India branch కూడా ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా ఉద్దండరాయనపాలెంలో ఎల్ఐసి కార్యాలయానికి కూడా భూమి కేటాయించారు. Controller and Auditor General CAG కేంద్ర ప్రభుత్వ సంస్థ, ఈ సంస్థకి రెండు పాయింట్ ఐదు ఎకరాలు కూడా కేటాయించారు. Chinmaya Trust Central Mission Chinmaya Trust school వారికి మూడు ఎకరాలు నేలపాడు గ్రామంలో కేటాయించారు. జూలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా ఆ సంస్థ వారికి రాయపూడిలో కేటాయించారు. రామకృష్ణ మిషన్ వారికి నిడమర్రు గ్రామంలో కేటాయించారు భూమిని. ఐఆర్సిటి వారికి వెలగపూడిలో కేటాయించారు. Red Cross, Indian Red Cross సంస్థకి అబ్బరాజుపాలెంలో స్థలం కేటాయించారు. అదేవిధంగా ప్రైవేట్ బ్యాంక్ కోస్టల్ బ్యాంకుకి ఉద్దండరాయనపాలెంలో స్థలం కేటాయించారు. సెంట్రల్ లా యూనివర్సిటీకి శాఖమూరులో ప్రత్యేకంగా స్థలం కేటాయించారు. బసవతారకం క్యాన్సర్ ఆసుపత్రికి తుళ్ళూరులో కేటాయించారు. ఈ విధంగా అన్ని సంస్థలకు కూడా స్థలాలు కేటాయించి క్యాబినెట్ ఇటీవల ఒక నిర్ణయం తీసుకుందనమాట. వారికి సంబంధించిన విధి విధానాల గురించి వారికి కేటాయించిందనమాట. ఏదైనా సరే ప్రతి రాజధానిలో ప్రతి గ్రామం కూడా అభివృద్ధి చెందే విధంగా, ప్రతి గ్రామం కూడా మాస్టర్ ప్లాన్కి అనుగుణంగా ఉండే విధంగా రహదారులు కానీ, డ్రైనేజీ కానీ, వాటర్ సిస్టమ్ కానీ ఈ విధంగా తీర్చిదిద్దుతారని చెప్తున్నారు. చూడండి, ఇక్కడ ఆఫీసర్స్ బిల్డింగ్ బిల్డింగులు నిర్మాణాలు జరుగుతున్నాయి చూడండి. రహదారులు ఏర్పాటు చేస్తారు, తాగునీటి సదుపాయం కలగజేస్తారు. అదేవిధంగా డ్రైనేజీ, అండర్ గ్రౌండ్ డ్రైనేజీ నిర్మాణం కూడా పనులు జరుగుతున్నాయి. ఈ విధంగా పాజిటివ్ అప్రోచ్గా వెళ్తున్నారన్నమాట. వచ్చే మూడేళ్లలో దాదాపుగా ప్రణాళికబద్ధంగా చేసిన పనులన్నీ పూర్తి అవుతాయని ఒక అంచనాకు వస్తున్నారు. దశల వారీగా అమరావతి రాజధాని నిర్మాణం జరుగుతుందని, భవిష్యత్తులో ఒక మహానగరంగా రూపొందన జరుగుతుందని కూడా తెలియజేస్తున్నారు.
ఈ విధంగా నగర నిర్మాణం చేయటం వల్ల అమరావతి రాజధానిలో అన్ని గ్రామాలు కూడా ఒక్కొక్కటిగా అభివృద్ధి చెందుతాయని చెప్తున్నారు. నవనగరాలుగా ఎలక్ట్రానిక్ నవ నగరం, టూరిజం నగరం, హెల్త్ నగరం, ఫైనాన్స్ నగరం, అడ్మినిస్ట్రేషన్ నగరం, జస్టిస్ నగరం, ఈ విధంగా అన్ని నగరాలు ఏర్పాటు చేయడం వల్ల ప్రతి గ్రామంలో కూడా అభివృద్ధి చెందే దిశగా అమరావతి ముందుకు దూసుకెళ్తుందని చెప్తున్నారు. పునర్నిర్మాణ పనులు మీరు చూస్తున్నారు అమరావతి రాజధానిలో. అదేవిధంగా పాలవాగు పనులు, వెలగపూడిలో పాలవాగు పనులు భారీ ఎత్తున చేపట్టారు. కాలువల నిర్మాణం చేపడుతున్నారు, రిజర్వాయర్ల నిర్మాణం చేపడుతున్నారు, పార్కుల నిర్మాణం చేపడుతున్నారు. ఐఏఎస్, ఐపీఎస్ ఆఫీసర్ల బిల్డింగు అభివృద్ధి పనులు చేస్తున్నారు. హ్యాపీనెస్ట్ ప్లాంటు ప్రారంభం చేశారు. ఈ విధంగా అన్ని ప్రాంతాల్లో కూడా అభివృద్ధి పనుల్లో ముందుకు దూసుకెళ్తుంది అమరావతి రాజధాని అనే చెప్పాలి. ఇందుకు సిఆర్డీఏ అధికారులు మరింత వేగం పెంచారు పనుల్లో. శాఖమూరు రిజర్వాయరు, ఈ విధంగా అన్ని పార్కులను కూడా ఏకకాలంలో అభివృద్ధి చేసే దిశగా ముందుకు సాగుతున్నారనే చెప్పాలి. ఈ విధంగా కాలువల పనులు, రిజర్వాయర్ పనులు, డ్రైనేజీ పనులు, రోడ్ల పనులు, ఇలాంటి బిల్డింగ్ పనులు అన్నీ కూడా ఏకకాలంలో జరుగుతున్నాయి అన్నమాట అమరావతి రాజధానిలో. దాదాపుగా ఇరవై తొమ్మిది గ్రామాల్లో కూడా ఏదో ఒక ప్రత్యేకతగా అభివృద్ధి దిశగా ముందుకు దూసుకెళ్తుందనే చెప్పాలి అమరావతి రాజధాని. ఇటీవల దేశంలోనే మొదటిసారిగా అమరావతిలో ట్రాన్స్ మీడియా ఎంటర్టైన్మెంట్ సిటీని ఏర్పాటు చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారు. రానున్న రోజుల్లో సృజనాత్మకత, డిజిటల్ రంగాల్లో ఆంధ్రప్రదేశ్ ముందుకెళ్తుందని, అందుకు అమరావతి ముందుంటుందని కూడా చెప్తున్నారు. వేమ్స్ సదస్సు రెండు వేల ఇరవై ఐదులో క్రియేటివ్ ల్యాండ్ ఆసియాతో రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందంలో భాగంగా ఈ విధంగా చర్యలు తీసుకుంటారు. రాష్ట్రంలో ఎంటర్టైన్మెంట్ సిటీ ఏర్పాటు చేయాలని, అది ప్రత్యేకంగా అమరావతిలో ఏర్పాటు చేయాలని కూడా పరిశీలనగా చూస్తున్నారు. ఇది ఏర్పాటు చేస్తే ఇరవై ఐదు వేల మందికి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కలుగుతాయని, అదేవిధంగా విదేశీ పెట్టుబడులు కూడా భారీ ఎత్తున వస్తాయని కూడా చెప్తున్నారు. అంటే మన ఆంధ్రప్రదేశ్ యువతలో ఉన్న క్రియేటివిటీ అంటే సృజనాత్మక శక్తిని వెలికి తీసే విధంగా, వారి ప్రతిభని ప్రోత్సహించే విధంగా సినిమా రంగం కానీ, సంగీత రంగం కానీ, ప్రొడక్షన్ రంగం కానీ, ఏఐ ఆధారిత కంటెంట్కు అమరావతి కేంద్రంగా మారుతుందని కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. ఈ దిశగా దీనికి సంబంధించిన విధి విధానాలు రూపొందన జరుగుతుందని చెప్తున్నారు. అత్యాధునిక మౌలిక సదుపాయాలు కల్పించి ప్రపంచ స్థాయి భాగస్వామ్యంతో యువతకు శిక్షణ ఇచ్చే విధంగా క్రియేటివ్ ల్యాండ్ అకాడమీ ఆంధ్రప్రదేశ్లో అమరావతిలో ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేస్తున్నారు. అమరావతి రాజధానిలో పునర్నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. ఏదైనా భారీ ఎత్తున అమరావతి రాజధానిలో రైతులు భూములు ఇచ్చారు, వారికి కూడా వారికి తగిన విధంగా కూడా నిర్మాణాలు చేపట్టారన్నమాట.
వారికి ప్లాట్లు ఇస్తారు కదా, ఆ ప్లాట్ల నిర్మాణం కూడా జరుగుతుంది. ఈ విధంగా అన్ని రకాలుగా నిర్మాణాలు జరుగుతుంది అమరావతి రాజధానిలో. విద్యా సంస్థలు కూడా మరికొన్ని వస్తాయని కూడా చెప్తున్నారు. ప్రస్తుతం ఉన్న విద్యా సంస్థలకు కూడా మరిన్ని భూములు కేటాయిస్తున్నారన్నమాట. ఈ విధంగా తుళ్ళూరులో బసవతారకం క్యాన్సర్ హాస్పిటల్ బాలకృష్ణ చైర్మన్గా ఉండే సంస్థకు కూడా భూమి ఇచ్చారు. అక్కడ కూడా నిర్మాణ పనులు జరుగుతున్నాయి. శాఖమూరులో కూడా పనులు జరుగుతున్నాయి. అనంతపురంలో పనులు జరుగుతున్నాయి. అట్లా అన్ని గ్రామాల్లో కూడా పనులు వేగవంతంగా జరుగుతున్నాయనే చెప్పాలి. మనం రాయపూడిలో ఆఫీసర్స్ బిల్డింగ్స్ చూస్తున్నాం. మనం గ్రేడ్ వన్ ఆఫీసర్స్ ప్రత్యేకంగా నిర్మించే బిల్డింగులు అన్నమాట ఇవి. S forty two, S fifty two ఈ విధంగా నిర్మాణాలకు కూడా నెంబర్లు వేశారు. ఎవరికి వారు ప్రత్యేకంగా ఉండే విధంగా ఈ విధంగా అపార్ట్మెంట్ మోడల్లో పెద్ద పెద్ద బిల్డింగ్లు నిర్మాణం చేపట్టారు. ఇవి గతంలో ఆగిపోయినాయి. ఆగిపోయిన నిర్మాణాలని పునఃప్రారంభం చేశారన్నమాట. చూడండి బిల్డింగ్ కట్టడాలు. చాలామంది శ్రామికులు ఇక్కడ ఉన్నారు. ఈ శ్రామికులు కార్మికులకి ప్రత్యేకంగా ఇక్కడ షెడ్ల నిర్మాణం కూడా ఏర్పాటు చేశారు రాజధాని ప్రాంతంలో. సుదూర ప్రాంతాల నుంచి నివాసం ఇక్కడే ఏర్పాటు చేసుకొని ఎక్కువ సమయం రాజధాని అభివృద్ధి కోసం కృషి చేయాలనే ఉద్దేశంతో వారికి ఇక్కడ వసతి సౌకర్యం కూడా కల్పించింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. ఈ విధంగా శ్రామికులు దాదాపుగా షిఫ్ట్ల వారీగా ఇరవై నాలుగు గంటలు పనిచేస్తున్నారని చెప్తున్నారు ఇక్కడ. ఏదైనా సరే వచ్చే మూడు సంవత్సరాల్లో అమరావతి మరింత అభివృద్ధి దిశగా ముందడుగు వేయాలని, తొలి దశ నిర్మాణాలు పూర్తి కావాలనేది సిఆర్డీఏ అధికారుల ఆలోచన విధానంగా ఉంది. దీనికి సంబంధించి రాష్ట్ర మున్సిపల్ మంత్రి నారాయణ గారు కూడా ఎప్పటికప్పుడు చర్యలు తీసుకుంటున్నారు. భవిష్యత్తులో ప్రత్యేకంగా కేబినెట్ సబ్ కమిటీ కూడా ఒకటి వేసి ఈ నిర్మాణాల మీద వాకప్ చేస్తారని చెప్తున్నారు. అంటే నిర్మాణాలు మరింత వేగవంతం చేసేందుకు ఒక కేబినెట్ సబ్ కమిటీ వేయాలనే ఆలోచనలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. త్వరలో వేస్తారన్నమాట. ఏదైనా సరే అభివృద్ధి చెందుతున్న అమరావతి రాజధాని మరింత ముందుకు వెళ్తుంది.